మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో ఉన్న చారిత్రక నిర్మాణాలు ఇప్పటికీ అంతుచిక్కని రహస్యాలుగానే ఉన్నాయి. అలాంటి వాటిల్లో కొన్ని నిర్మాణాల్లో అయితే వింతలు విశేషాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వాటిని చూసి మనం షాక్కు లోనవుతుంటాం, ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తాం, విస్మయానికి లోనవుతుంటాం. ఇప్పుడు మేం చెప్పబోయేది కూడా సరిగ్గా అలాంటి ఓ ప్రదేశం గురించే. అక్కడ చుట్టూ దట్టమైన అరణ్యం ఉంటుంది. ఆ అరణ్యంలో వెళ్తుంటే ఎత్తైన గుట్టలు ఉంటాయి. అలాంటి సుందర ప్రదేశంలో చప్పట్లు కొడితే చాలు చల్లని నీళ్లు కొండల పైనుంచి వస్తాయి. అవును, మీరు విన్నది నిజమే. ఇంతకీ ఈ ప్రదేశం ఎక్కడుంది? విదేశాల్లోనా అని అడగబోతున్నారా? కాదండి, ఇది తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. మరి ఈ ప్రదేశం గురించిన పూర్తి వివరాలు ఏంటో, అదెక్కడుందో ఇప్పుడు తెలుసుకుందామా? ఆదిలాబాద్ జిల్లాలోని అటవీ ప్రాంతంలోని దండేపల్లి మండలంలో పెద్దయ్య దేవుని గుట్ట, లక్సెట్టిపేట మండలంలో ఉన్న చిన్నయ్య గుట్టలు ఉన్నాయి. ఈ చిన్నయ్య, పెద్దయ్య గుట్టలు గిరిజనులకు ఆరాధ్య దైవాలుగా నిలుస్తున్నాయి. ఇక్కడి ప్రజలకు ఎంతో ఆహ్లాదాన్ని పంచడంతో పాటు ఆధ్యాత్మికంగా భక్తుల కోరికలు తీరుస్తున్నది. పెద్దయ్య దేవుని గుట్ట దండేపల్లి మండలం కేంద్రం నుంచి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న దట్టమైన అడవిలో ఉంటుంది. గుట్ట చూడడానికి ఒక నిటారు స్తంభంలాగా ఉంటుంది. ఎత్తు సుమారు 1000 అడుగులు. గుట్ట చుట్టూ అంతే ఎత్తైన కొండల వరుసలు వలయాకారంగా ఉండడంతో అవన్నీ దాటుకుని వెళ్లే వరకు పెద్దయ్య గుట్ట మనకు కనిపించదు. ఇక పురాణానికి వస్తే కుంతీదేవి సంతానం కోసం శంకరుడి వద్ద మొరపెట్టుకుంది. తనకు సంతానం ప్రసాదించమని ఆయనను వేడుకోవడంతో ఆయన ఆమెను పరీక్షించాలి అనుకుని కప్పలు, చేపలు ముట్టని నీళ్లు, కుమ్మరి చేయని కుండలో దూసవారి వడ్లతో, అంటే విత్తనాలు చల్లకున్నా అవే రాలి అవే మొలిచే సువాసనగల ఉత్తమ వడ్లతో నాకు నైవేద్యం పెట్టాలని కోరాడు. దీంతో కుంతీదేవి తన ఛాతీపై మట్టికుండను చేసి చేపలు, కప్పలు ముట్టని నీళ్ల కోసం తిరిగి అవి ఎక్కడా కనబడకపోవడంతో అలసిపోయి సొమ్మసిల్లిపోయింది. ఆమె సత్యనిష్టకు మెచ్చిన శంకరుడు ఆ కొండలపైనుంచి నీళ్లను కురిపించాడు. అప్పుడు ఆ నీటితో కుమ్మరి చేయని కుండలో నైవేద్యం వండి శంకరుడికి పెడుతుంది ఆ తల్లి. అప్పుడు శంకరుడు ఆమెకు 5 సంతానాన్ని అనుగ్రహిస్తాడు. వారే పాండవులు. అందులో పెద్దవాడైన ధర్మరాజు పెద్దయ్యగా, భీముడు చిన్నయ్యగా ఇక్కడ వెలిశారని స్థానికులు చెప్తుంటారు. ఆనాటి నుంచి చిన్నయ్య దేవుని సమీపంలో ఉన్న కొండలను మంచు కొండలని పిలుస్తున్నారు.
చిన్నయ్య దేవుని దగ్గర్నుంచి 2 కిలోమీటర్ల దూరంలో మంచు కొండలు ఉంటాయి. ఆ కొండల వద్దకు వెళ్లిన భక్తులు చప్పట్లు కొడుతూ అలజడి చేస్తే పైనుంచి నీళ్లు పడతాయి. ఇవి చల్లగా ఎంతో తియ్యగా ఉంటాయి. ఎంత ఎక్కువ మంది చప్పట్లు కొడితే అంత ఎక్కువ ధారతో నీళ్లు వస్తుంటాయి. ఈ నీటిని తీసుకెళ్లి అందులో పసుపు కుంకుమలతో కలిపి చల్లితే పంటలకు చీడపీడ ఉండదని స్థానికుల విశ్వాసం. అదేవిధంగా చిన్నయ్య గుహలకు అత్యంత సమీపంలో మండు వేసవిలో కూడా భూమిలో నుంచి నిరంతర సహజ నీటి బుగ్గ ఉబికి వస్తుంటుంది. భయంకర కరువు కాలంలో సైతం ఈ నీటి బుగ్గ ఎండిపోలేదని స్థానిక గిరిజనులు చెప్తుంటారు. ఈ దేవుడి దగ్గరుండే అల్లుబండకు కూడా ఎంతో ప్రాశస్త్యం ఉంది. మనసులో కోరికలు కోరుకుని ఈ అల్లుబండను ఎత్తితే అది తేలికగా వస్తే అనుకున్నది కాదని, అది కదలకుండా అలాగే ఉండిపోతే పని సులువుగా అయిపోతుందని చెప్తుంటారు. ఇక్కడ మొలిచే ఒక తీగజాతికి చెందిన మొక్కతో తీసే మందు ఎంతటి తలనొప్పినైనా తీవ్రమైన పార్శ్వపు నొప్పినైనా నివారిస్తుంది. ఆ తీగను గుర్తించడం స్థానిక గోండులు, నాయక్ పోడు తెగకు చెందిన వారికి మాత్రమే తెలుసు.